అందరికీ నమస్కారం. Welcome to Bruno the Warrior YouTube channel. Friends, APSRTC ఉద్యోగులు ఎవరైతే 58 సంవత్సరాలు నిండినవారు తమకు నెలవారీ పెన్షన్ కావాలని 10D ఫారాన్ని ఈపీఎఫ్ఓకు సమర్పించి ఉన్నారో వారికి కొంతమందికి పెన్షన్ శాంక్షన్ అవుతూ ఉన్నది. అంటే హయ్యర్ పెన్షన్కు డిమాండ్ నోటీసులు వచ్చి డబ్బులు కట్టిన వారికి హయ్యర్ పెన్షను, ఇంకా డిమాండ్ నోటీసులు రాని వారికి 58 సంవత్సరాలు నిండిన తర్వాత వారికి నార్మల్ పెన్షన్ శాంక్షన్ అవుతున్నది. అయితే ఈ విధంగా పెన్షన్ శాంక్షన్ అయిన విషయము వారికి తెలుసుకోవాలంటే వారి యొక్క పెన్షన్ పేమెంట్ ఆర్డర్ను చూసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ పెన్షన్ పేమెంట్ ఆర్డర్ను మనం నెట్ సెంటర్లో కానీ ఆన్లైన్లో కానీ డౌన్లోడ్ చేసుకోవాలంటే ఆ పెన్షన్ పేమెంట్ ఆర్డర్ యొక్క నంబర్ కావాల్సి ఉంటుంది. ఆ నంబర్ ఉంటేనే ఈ పీపీఓ ఆర్డర్ను డౌన్లోడ్ చేసుకోవాల్సి వస్తుంది. మరి ఈ పీపీఓ నంబర్ను ఆన్లైన్లో ఎలా తెలుసుకోవాలి అనే విషయం ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. అంతకన్నా ముందు నాకు చిన్న విజ్ఞప్తి ఫ్రెండ్స్, ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగులకు వివిధ అంశాలను వీడియోల రూపంలో తెలియజేసి వారిని చైతన్యవంతులుగా చేయడమే మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి మీరు కనుక మొదటిసారి మన ఛానల్ విజిట్ చేసినట్లయితే వెంటనే ఈ వీడియో కనుక సబ్స్క్రైబ్ అనే బటన్ పైన టచ్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోను మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. సరే, ఇక ppo number, పెన్షన్ పేమెంట్ ఆర్డర్ను దాని యొక్క నంబర్ను మనం ఆన్లైన్లో ఎలా తెలుసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఫ్రెండ్స్, పీపీఓ ఆర్డర్ నంబర్ తెలుసుకోవడానికి కోసం మనం ముందుగా గూగుల్ సెర్చ్ బార్లో ఈపీఎఫ్ఓ అని టైప్ చేసి సెర్చ్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా ఈపీఎఫ్ఓ అని టైప్ చేసి సెర్చ్ చేయగానే మళ్ళీ మనకు నెక్స్ట్ పేజ్ ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ అని ఫస్ట్ లింకే వస్తుంది. ఆ లింక్ పైన టచ్ చేయాలి. ఆ విధంగా టచ్ చేయగానే మనకు employees provident fund organisation official website ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఈ పేజీని మనం కొంచెం కిందికి స్క్రోల్ చేస్తే ఇక్కడ మనకు పెన్షనర్స్ పోర్టల్ అనే ఒక ఆప్షన్ వస్తుంది. ఆన్లైన్ సర్వీసెస్ కింద పెన్షనర్ పోర్టల్ అనే ఆప్షన్ వస్తుంది. దానిపైన టచ్ చేస్తే మళ్ళీ మనకు నెక్స్ట్ పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. అంటే ఇది పెన్షనర్ కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి వెబ్సైట్ ఇది. ఇక్కడ ఈ పేజీని మళ్ళీ మనం కొంచెం స్క్రోల్ చేస్తే ఇక్కడ మనకు know your PPO number, knows your PPO number అని ఒక ఆప్షన్ వస్తుంది లెఫ్ట్ సైడ్లో. మళ్ళీ దానిపైన మనం టచ్ చేయాలి. నోస్ your ppo number దానిపైన టచ్ చేస్తే మళ్ళీ మనకు నెక్స్ట్ పేజీ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. దీన్ని కొంచెం పై స్క్రోల్ చేస్తే ఇక్కడ మనకు Bank account number member ID search అని ఒక ఆప్షన్ వస్తుంది. అంటే పెన్షన్ శాంక్షన్ అయినటువంటి ఉద్యోగి యొక్క ppo number తెలుసుకోవడానికి బ్యాంక్ అకౌంట్ నెంబర్ ద్వారా కానీ లేకపోతే మెంబర్ ఐడి ద్వారా కానీ రెండు రకాలుగా మనం తెలుసుకోవచ్చు. ppo number ఈజీగా తెలుసుకోవాలంటే ఇక్కడ బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఉంది కదా, దానిపైన బాక్స్ పైన రౌండ్ సర్కిల్ పైన టచ్ చేస్తే నెక్స్ట్ మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ బ్యాంక్ అకౌంట్ నెంబర్ పైన టచ్ చేసి ఎవరిదైతే మనం పెన్షన్ పేమెంట్ ఆర్డర్ చూడాలనుకుంటున్నామో ఆ ఉద్యోగి యొక్క బ్యాంక్ అకౌంట్ నెంబర్ను ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ నేను ఒక ఉద్యోగి యొక్క అంటే పెన్షన్ శాంక్షన్ అయినటువంటి ఒక ఉద్యోగి యొక్క బ్యాంక్ అకౌంట్ నెంబర్ను ఎంటర్ చేసి మీకు చూపిస్తాను. ఈ విధంగా బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత కింద సబ్మిట్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ సబ్మిట్ అనే ఆప్షన్ పైన టచ్ చేయగానే ఆ ఉద్యోగి యొక్క PPO number, member ID, pensioners name, pension type ఈ విధంగా మనకు చూపించడం జరుగుతుంది. ppo number ఇక్కడ ఉంటుంది. ఫర్దర్గా మనం ఈ ppo number ద్వారా ఆ ఉద్యోగి యొక్క పెన్షన్ పేమెంట్ ఆర్డర్ను ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరి ఒకవేళ మీకు పెన్షన్ శాంక్షన్ అయిందా లేదా తెలుసుకోవాలంటే ఈ విధంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఎంటర్ చేసి మీకు ppo number జారీ అయిందా లేదా ఉద్యోగులు సులభంగా తెలుసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.